Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ Murralleidharr, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం చెప్పబోతున్న topic destiny number. Destiny number అంటే విధిసంఖ్య అంటారు. జనరల్గా ఈ విధిసంఖ్య అంటే ఏమిటి, ఈ విధిసంఖ్య ఏ విధంగా గుర్తించాలి, మన విధిరాతను ఈ విధిసంఖ్య అనేది ఏ విధంగా మారుస్తుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. పూర్తిగా చూసినట్లయితే ఈ విధిసంఖ్య అంటే ఏమిటి, దీని ప్రభావం మన యొక్క జీవితంపై ఏ విధంగా ఉంటుందనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అలా మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. జనరల్గా మేము ఒక వ్యక్తి సంబంధించిన పేరు కానీ నేమ్ కరెక్షన్ కానీ ఏ విధంగా ఇస్తామంటే, ఆ వ్యక్తి సంబంధించిన పుట్టిన తేదీ వివరాలు, సమయం, పుట్టిన స్థలం అన్నీ కూడా పరిగణలో తీసుకొని ఆ వ్యక్తి సంబంధించిన జాతక పరిశీలన చేసి ఆ జాతకంలో ఏ విధమైన సరే గ్రహ దోషాలు కానీ జాతక దోషాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ కుజదోషం కానీ, రాహుదోషం కానీ, కాలసర్ప దోషం కానీ, ఇలా ఏ దోషాలు ఉన్నాయో సరే వాటిని గుర్తించి, అలాగే ఆ వ్యక్తి సంబంధించిన నక్షత్రం ఏమిటి, ఆ వ్యక్తి సంబంధించిన లగ్నం ఏమిటి, అలాగే ఒక వ్యక్తి మనం పుట్టేటప్పుడు జనరల్గా 7 గ్రహాలను క్లోజ్గా అబ్జర్వేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ 7 గ్రహాలకు సంబంధించిన వైబ్రేషన్ వాల్యూస్ చేసుకొని వాటి యొక్క నెంబర్ని మొత్తం టోటల్ చేయగా ఒక నెంబర్ వస్తుంది, దాన్ని మూల గ్రహం అంటారు. ఇలా వీటన్నింటినీ కూడా పరిగణనలు తీసుకొని 14 డైమెన్షన్స్లో ఒక వ్యక్తికి నేమ్ కరెక్షన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మన అడ్వాన్స్ సిస్టంలో ఒక వ్యక్తికి నేమ్ కరెక్షన్ ఇవ్వడం వల్ల ఆ వ్యక్తికి సంబంధించిన జాతక దోషాలు ఏమున్నా, అలాగే విద్య, ఉద్యోగ, వివాహ సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్క నేమ్ కరెక్షన్ ద్వారా మనం వాటిని తొలగించుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ విధిసంఖ్య అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ విధిసంఖ్య అంటే భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక విధిరాతను అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ విధిరాత ఎవరు కూడా మార్చడం అనేది జరగదు. ఆ విధి మన లైఫ్ ఏ విధంగా భగవంతుడు నిర్ణయిస్తాడో ఆ విధంగానే వారి యొక్క జీవితం అనేది ఉంటుంది. అయితే అదే భగవంతుడు మనకు ఒక నేమ్ కరెక్షన్ ద్వారా ఒక వ్యక్తికి యొక్క విధిరాతను మనం మార్చుకునే అవకాశం అనేది ఇచ్చాడు. జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్కరము కూడా జాతక పరిశీలన ఆధారంగా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేమ్ పెట్టించుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళు కొందరు మాత్రం లైఫ్ మాత్రం బాగుంటుంది, మిగతా వారి లైఫ్ అనేది బాగుంటుంది. కానీ దీనికి గల కారణం ఏంటంటే పేరు. ఈ పేరులో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్స్ కానీ, ఈ పేరులో ఉన్న bad numbers, pronunciation, bad sounds వల్ల ఆ వ్యక్తికి జాతకం బాగున్నా సరే ఆ బ్యాడ్ వైబ్రేషన్స్ వల్ల, ఈ బ్యాడ్ నెంబర్స్ వల్ల ఆ యొక్క లైఫ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళ తాలూకా అభివృద్ధి అనేది ఆగిపోవడం అనేది జరుగుతుంది. అయితే దీన్ని మనం ఈ నేమ్ కరెక్షన్ ద్వారా మనం మార్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విధి సంఖ్యను ఏ విధంగా మనం గుర్తించాలి, అసలు విధి సంఖ్యలు ఏ విధంగా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ 1 అంటే విధి సంఖ్య 1, 2, 3, 4, 9 వరకు ఉంటాయి. అలానే విధి సంఖ్య 11, 22 ఉంటాయి. అంటే వీటిని ఏ విధంగా మనం గుర్తించాలంటే మన యొక్క ఒక డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 1-12-1975 ఇది ఒక వ్యక్తి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనుకుందాం. దీన్ని ఆధారంగా ఆ వ్యక్తి సంబంధించిన విధి సంఖ్యని ఏ విధంగా మనం గుర్తించాలంటే, ఈ టోటల్గా అంటే పుట్టిన సంఖ్యని, తేదీని, నెలని, సంవత్సరాన్ని వీటన్నిటిని టోటల్ చేయగా ఒక సంఖ్య వస్తుంది. ఆ సంఖ్యను మళ్ళీ ఏక సంఖ్య చేయగా ఆ వ్యక్తి సంబంధించిన డెస్టినీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, 1, 2, 4, 5, 14, 21, 21, 5, 26. దీన్ని మళ్ళీ సింగిల్ చేసుకున్నట్లయితే 1, 3, 10, 17, 22, 4, 2, 6, 8. అంటే ఈ వ్యక్తి సంబంధించింది ఇది జన్మ సంఖ్య, ఇది విధి సంఖ్య. అంటే ఈ వ్యక్తి ఒకటో సంఖ్య అనేది ఒక వ్యక్తి యొక్క లక్షణాలు తెలియచేస్తుంది. ఈ 8 అనేది ఆ వ్యక్తి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, అంటే వాడు ఏ రంగంలో స్థిరపడతాడు, ఆయన తాలూకా ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయి, ఆయన తాలూకా భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది ఈ విధి సంఖ్య అనేది మనకి డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ విధి సంఖ్యను మనం ఏ విధంగా మనం మార్చుకోవచ్చు అంటే, ఇందాక మనం చెప్పుకున్నాం, ఒక నేమ్ కరెక్షన్ ద్వారా ఆ వ్యక్తి సంబంధించిన డెస్టినీ నెంబర్ని మనం మార్చుకోవచ్చు. ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి 6లో నేమ్ ఇచ్చాం అనుకుందాం. అంటే 6 అంటే 42లో నేమ్ ఇచ్చాం అంటే 4 + 2 = 6. ఈ 6ని ప్యాటర్న్ కింద రాసుకున్నట్లయితే 6 6 6 6, అగైన్ 7 9 1 8 6 14 5. ఇక్కడ చూడండి, దీని తాలూకా డెస్టినీ నెంబరు 5గా మారడం అనేది జరిగింది. అప్పుడు ఏమైంది, ఇక్కడ గతంలో 8 అనేది ఏంటంటే శనికి సంబంధించిన సంఖ్య, ఇక్కడికి వచ్చేసరికి 5 అనేది బుధుడి యొక్క సంఖ్య. అప్పుడు ఏమైంది, అతని తాలూకా భవిష్యత్తు సాధ్యమంత వరకు కూడా మారడానికి అవకాశం అనేది ఉంటుంది. జనరల్గా ఏమవుతుందంటే ఈ రూలింగ్ నెంబర్ అనేది వచ్చేసరికి ప్రతి ఒక్క లైఫ్ అంటే 34 సంవత్సరాల వరకు కూడా ఈ జన్మ సంఖ్య అనేది దాని తాలూకా ప్రభావం అనేది చూపిస్తుంది. అక్కడ 34 నుంచి అంటే 35 దగ్గర నుంచి అతని తాలూకా లైఫ్ అంతా కూడా ఈ డెస్టినీ నెంబర్ అంటే ఈ విధి సంఖ్య అనేది అతని భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఒక్కొక్కసారి మన లైఫ్లో అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి అనుకోకుండా, దాని తాలూకా ప్రభావమే ఈ విధి సంఖ్య యొక్క ప్రభావం. అది గుర్తించిన నాడే మన తాలూకా లైఫ్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
ఇదండి ఒక వ్యక్తి సంబంధించిన డెస్టినీ నెంబరు అంటే విధిసంఖ్య అంటే ఏమిటి, దాన్ని ఏ విధంగా గుర్తించాలి, ఆ విధిసంఖ్య మన విధిరాతను ఏ విధంగా మారుస్తుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను చేస్తున్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ నేను చేయబోతున్న వీడియో ఏంటంటే డెస్టినీ నెంబర్ 1, తర్వాత destiny number 2, destiny number 3, అలాగా టోటల్గా మన తాలూకా డెస్టినీ నెంబర్ 1 to 9, అలాగే 11, 22 ఈ నెంబర్స్ అన్నీ కూడా ఒక్కొక్క వీడియో చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావడం. ఓకేనండి, thank you for watching.